Bulls channel అండి. ఫ్రెండ్స్, గురజాల గ్రామం, గురజాల మండలం, పల్నాడు జిల్లాలో జరుగుతున్నటువంటి రాష్ట్ర స్థాయి ఒంగోలు జాతి ఎడ్ల ప్రదర్శనల విభాగంగా ఈరోజైతే సీనియర్ విభాగంలో అయితే ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈరోజు సీనియర్ విభాగానికి వచ్చినటువంటి జత అండి GSR BULLS గరికపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి గిత్తలండి. చూసినాగా ఫ్రెండ్స్, గిత్తలు పేర్లు వచ్చేసరికి ఛత్రపతి, భీముడండి. రీసెంట్గా జరిగినటువంటి కొండేస్వామి జాక్పట్ విభాగంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్నటువంటి జత ఈరోజు అయితే సీనియర్ విభాగానికి అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. మార్నింగ్ వాకింగ్ అయితే వెళ్తున్నాయి ఫ్రెండ్స్ బుల్స్.
అవును, ఫీజు ఎక్స్ట్రా తీసుకోవచ్చు కదా. ఇప్పుడు ఎల్టీ సర్వీస్ వేరే కదా చుట్టేది, నువ్వు సర్వీస్ వేరే కదా చుట్టేది. ట్రాన్స్ఫర్ అని ఫీజు ఉంటుంది కంపల్సరీ.